హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్ లో ఈరోజు టాప్స్ వీడియో వేసి చూద్దాము. ఇప్పుడు దసరా రాబోతుంది కదండి, ఫెస్టివల్ కోసం అయితే టాప్స్ అన్ని కూడా మీకు క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నాము. అండ్ ఇప్పుడే ఇదంతా లైవ్ పెట్టాను అనమాట. మీరు లైవ్ లో కూడా చూడొచ్చు. అంటే లైవ్ ప్రోగ్రాము అయిపోయింది, అది మళ్ళీ వీడియో లాగా వస్తుంది. మీరు లైవ్ లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా చిన్న వీడియో అయితే మళ్ళీ యాడ్ చేద్దాము. లైవ్ లోకి రాలేని వాళ్ళు, లైవ్ చూడని వాళ్ళు ఈ వీడియో అయితే రీచ్ అవుతారు కదా, అందుకోసం అని మళ్ళీ వీడియో అయితే పోస్ట్ చేయబోతున్నాను. అండ్ మొత్తం క్లియరెన్స్ చేసేస్తున్నానండి టాప్స్ అన్ని కూడా. ఈ టాప్స్ అండ్ లెగ్గిన్స్ కూడా మీకు మంచి reasonable cost and bumper offers sale అయితే ఇవ్వబోతున్నాను. టాప్స్ అన్ని కూడా క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాను. ఎనీ ఫోర్ టాప్స్ అండి. సింగిల్ టాప్ అయితే 350 పడుతుంది. అండ్ ఎనీ ఫోర్ టాప్స్ తీసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 999 మాత్రమేనండి. ఇది చూడండి, ఇది వచ్చేసి సైడ్ కట్స్ వస్తుంది. ఈ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వర్క్ తో వస్తుంది, సీక్వెన్స్ వర్క్ తోటి. And 3/4 hands, round neck, side cuts, ఇలా బోల్డ్ అన్ని ఉన్నాయి. రఫ్ లాగా చూపించేస్తున్నానండి. అన్ని చూపించడం అంటే ఒకవేళ అవుతుందా అవుతుందా, కొన్ని కొన్ని అయితే మీకు మెయిన్ మెయిన్ అయితే చూపించేస్తున్నాను. నాలుగు సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు 999 మాత్రమే పడుతుంది. సింగిల్ టాప్ అయితే 350 పడుతుంది. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవన్నీ కూడా లైవ్ లో పెట్టాను నేను, మొత్తం అన్ని లైవ్ లో చూపించాను ఆల్రెడీ. ఇంకా మడతలేయడం ఎందుకని చెప్పేసి మళ్ళీ ఒక వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇలా పెట్టేశాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఇక్కత్ వస్తుంది, ఇక్కత్ కాటన్ వస్తుంది, సైడ్ కట్స్ వస్తున్నాయి. అండ్ ఎక్సెల్ సైజ్ అండి, XL size, 3/4 hand, side cuts, round neck, XL size. మీకు అన్ని కూడా ఎక్సెల్ లో చూపిస్తాను. ఇది మాత్రం ఇక్కత్తులో వస్తుంది చూడండి. ఇవన్నీ చాలా క్లాసీగా ఉంటాయి ఈ టాప్స్ మాత్రం. క్లాత్ అయితే టూ గుడ్ అన్నమాట. మీరు పేరు పెట్టాల్సిన పనే లేదు. 350 అన్నా కూడా వెళ్ళిపోతాయి, అంత బాగుంది క్లాత్ అయితే. మీకు ఏంటంటే నాలుగు టాపులు తీసుకున్న వాళ్ళకి ఓన్లీ అంటే ఓన్లీ 999 మాత్రమేనండి. ఎక్కడికైనా షిప్పింగ్ కూడా ఉంది. ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ పెట్టుకోండి, ఎక్కడికైనా పంపించేస్తాను. అండ్ టాప్స్ అంటాను, లెగ్గిన్స్ కూడా అండి మీకు ఆఫర్లు అయితే పెడుతున్నాను. లెగ్గిన్ ఏ లెగ్గిన్ అయినా తీసుకోండి, 100 రూపాయలు మాత్రమే. చున్నీస్ 100 రూపీస్ చున్నీస్ అయితే మీకు 60 రూపాయలు మాత్రమే. ఈ దసరాకైతే బంపర్ ఆఫర్స్ ఇవ్వబోతున్నాను, మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మన ఫస్ట్ చూసి వచ్చేసి బ్లాక్ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూ. చూపించాను, రెండు చూపించాను. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, వెతుకుదాం. ఇదిగోండి ఇంకో కలర్, బేబీ పింక్.
Baby pink colour. Three colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ you part వచ్చేసి ఇలా గోల్డ్ బటన్స్ వస్తాయి. 3/4 hands, round neck, side cuts. XL సైజులో అయితే బుక్ చేసేసుకోండి. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అన్ని ఇది వచ్చేసి పోల్కా డాట్స్ వస్తున్నాయి. ఇది వచ్చి అంబ్రిల్లా వస్తుంది. అండ్ డబల్ ఎక్సెల్ అండి, డబల్ ఎక్సెల్ అంబ్రిల్లా వస్తుంది. Round neck, 3/4 hand, double XL అయితే వస్తుంది. ఫ్రీ సైజ్ అయినా బుక్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు సేమ్ కాస్ట్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు అయితే ఏమీ లేవు, అన్ని సేమ్ కాస్ట్ లోనే అంత క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నాను. 4 టాపులు ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ అంటే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే. అంబ్రిల్లా టాప్ ఇదైతే డబల్ ఎక్సెల్ వస్తుంది. అంబ్రిల్లాస్ అయితే మీకు డబల్ ఎక్సెల్ వస్తాయి. కట్స్ వరకు మాత్రం సైడ్ కట్లు అయితే ఎక్సెల్ వస్తుంది. అంబ్రిల్లాస్ అయితే మాత్రం ఫ్రీ సైజ్ అయితే వస్తాయి. ఏ టాప్ అయినా సరేనండి, 4 బుక్ చేసుకోండి. ఓన్లీ అంటే ఓన్లీ 999 మాత్రమే. Double XL top, 3/4 hand, umbrella వస్తుంది. రౌండ్ నెక్, you part అంతా ఇలా బటన్స్ తో వస్తుంది. కట్స్ ఇది డబల్ ఎక్సెల్ కట్ వస్తుందండి, సైడ్ కట్ వస్తుంది. డబల్ ఎక్సెల్ ఉందండి. 3/4, 3/4 హ్యాండ్స్. మనకి you part అంతా కూడా ఇలా వస్తుంది చూడండి. ఇదంతా కూడా మనకి డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ అంతా కూడా యాష్ కలర్ వస్తుంది. మొత్తం నెక్ అంతా కూడా బటన్స్ అయితే స్టిక్ చేసి ఉన్నాయి. బటన్ కాదండి, పూసలు, పాల్స్ అయితే స్టిక్ చేసి ఉన్నాయి. టాప్ అంతా కూడా ఉంది చూడండి. టాప్ అంతా కూడా ఇలా ఉంది. స్క్రీన్ షాట్లు అయితే తీసేసుకోండి. 4 టాప్స్ తీసుకుంటే మాత్రం 1000 రూపాయలు మాత్రమే. ఇంకా సింగిల్ టాప్ అయితే మాత్రం 350 పడుతుంది. ప్యూర్ కాటన్ అండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. 3/4 hands and round neck, side cuts. Side cuts అయితే వస్తాయి. ఎక్సెల్ సైజ్ అండి. మొత్తం క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాము. Devi collection all over India ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంది. ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు మీరు. నేను పోస్టల్ ద్వారా పంపించేస్తాను మీకు. ఇదిగోండి, you part అంతా కూడా మనకి ఇలా బటన్స్ అయితే వచ్చేస్తాయి. రెయిన్బో కలర్స్ అయితే వస్తున్నాయి. అంత డిజైన్ కూడా రెయిన్బో డిజైన్ లాగా వస్తుంది చూడండి. 3/4 hands, side cuts, XL size ఇలా ఉంటుంది. రౌండ్ నెక్ వస్తుంది.
ఇది కూడా ఎక్సెల్ సైజ్, చాలా బాగుందండి. కాటన్ అండి, క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. You part అంతా కూడా మనకి ఇలా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. హ్యాండ్ వచ్చేసి 3/4 hand, round neck, XL size, side cuts. Time ఎక్కువ పడుతుంది కాబట్టి నేను గబగబా చూపించేస్తున్నాను. చాలా టాప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి అంబ్రిల్లా వస్తుంది. మనకి హ్యాండ్స్ అయితే లోపల ఇస్తాడు, ఇలా వస్తుంది. లెనిన్ కాటన్ వస్తుందండి. ఇది క్లాత్ కూడా చాలా మెత్తగా బాగుంటుంది. ఇది కూడా అంబ్రిల్లా XXL వస్తుంది. ఇందాక చూపించింది ఎక్సెల్, ఇది XXL వస్తుంది. 3/4 hands, umbrella, U part అంతా మనకి ఇలా వస్తుంది. మనకి ఇక్కడ ఏంటంటే థ్రెడ్ కూడా ఇస్తాడు. ఇదిగోండి, ఇలాంటి థ్రెడ్, గోల్డ్ థ్రెడ్ కూడా ఇస్తాడు. మన సైజుకి తగ్గట్టుగా ఇలా పిక్ చేసేసుకోవచ్చు అన్నమాట. బాగుంటది, ఇలా ఉంటుంది. అంబ్రిల్లా XXL వస్తుంది. 3/4 hand, round neck. ఇవన్నీ కూడా లైవ్ లో చూపించేసాను అనమాట. మళ్ళా మీకు ఒకసారి వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ చూపిస్తున్నాను. సైడ్ కట్స్ వస్తుంది, XXL. You part అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలా సన్న డిజైన్ అయితే ఉంటుంది చూడండి. 3/4 hand, round neck, side cut, XXL. ఇది వచ్చేసి కాలర్ నెక్. ఇది వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది. ప్యూర్ కాటన్, సింగిల్ పీస్ అయితే అవైలబుల్. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఎక్సెల్ సైజ్, you part అంతా కూడా మనకి వర్క్తో వస్తుంది. 3/4 hands, side cuts అయితే వస్తుంది. XL size, round neck. Ikat అండి, ఇది ఇక్కత్ డిజైన్ లో వస్తుంది. You part అంతా కూడా మనకి ఇలా వర్క్ తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. సైడ్ కట్స్, ఎక్సెల్ సైజ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్లు అయితే తీసేసుకోండి. ఎనీ 4 తీసుకుంటే ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. సింగిల్ పీస్ అయితే మాత్రం 350 పడుతుంది. టాప్స్, లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. లెగ్గిన్స్ అయితే ఏ లెగ్గిన్ అయితే మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. అంతా క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఎక్సెల్ సైజ్ అంతా కూడా మనకి ఇలాంటి డిజైన్, జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుంది చూడండి. మళ్ళీ లైన్స్ లైన్స్ లాగా ఇస్తారు. ఈ పార్ట్ అంతా మనకి బటన్స్ తో వస్తుంది. And 3/4 hands, side cut, XL size.
రెయిన్బో డిజైన్ లాగా ఉంది. మీకు స్టార్టింగ్ లో కూడా ఒకటి చూపించాను. ఇది 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 2 కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. అండ్ రమా గ్రీన్ ఒకటి ఉంది, లేదా పిస్తా గ్రీన్ ఉంది, ఎల్లో కాంబినేషన్ లో అయితే ఉంటుంది. XL size, side cut, 3/4 hand. ఇదిగోండి, ఇదైతే XXL వస్తుంది. Side cut, 3/4 hands లోనే మనకి you part అంతా కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది చూడండి. అంతా జరీ వర్క్ వస్తుంది మనకి. దీంట్లో కూడా క్లాత్ లో కూడా జరీ లైన్స్ అయితే వస్తుంది చూడండి. అంతా వీవింగ్ అంతా కూడా వర్క్ తో ఉంది. సెల్ఫ్ కలర్ లో ఉందన్నమాట అంతా కూడా. మనకి సైడ్ కట్స్ వచ్చేస్తాయి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. పోల్కా డాట్స్ లో అయితే ఇంకో కలర్ ఉంది. రెడ్ కలర్, ఎల్లో కలర్ అయితే అవైలబుల్ ఉంది. XXL వస్తుంది, అంబ్రెల్లా వస్తుంది, 3/4 హ్యాండ్స్. మనకి సైడ్ అయితే ఇలాంటి థ్రెడ్స్ అయితే ఇచ్చేస్తాడు. టైం చాలా అవుతుంది అన్న ఉద్దేశంతో నేను గబగబా చూపించేస్తున్నాను. ఇదైతే చాలా పెద్ద టాప్ అండి. 500 అమ్మింది ఇది. 500 అమ్మిన టాప్ సింగిల్ పీస్ ఉంది, అందుకని దీంట్లో పెట్టేసేస్తున్నాను. క్లాత్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఇచ్చేస్తాడు. కింద బార్డర్ అంతా మనకి ఇలా వస్తుంది. నెక్ అంతా కూడా మనకి రెడ్ కలర్ పైపింగ్ తోటి ఇలా వస్తుందండి. హ్యాండ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ వస్తుంది. చాలా బాగుంది. సింగిల్ పీస్ అయితే ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. ఎనీ 4 తీసుకుంటే ఓన్లీ అంటే ఓన్లీ 999 మాత్రమే. సింగిల్ పీస్ అయితే మాత్రం 350 పడుతుంది. ఇది వచ్చేసి సైడ్ ఇలా బటన్స్ లాగా వచ్చేస్తున్నాయి. అంబ్రిల్లా వస్తుందండి. XXL వస్తుంది. నీరసం వచ్చేస్తుందండి, అందుకే స్పీడ్ స్పీడ్ గా చూపించేస్తున్నాను. ఇందాక మనం పింక్ కలర్ చూసాము. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ గా ఉంది. సేమ్ పీస్, కలర్ కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్. అది వచ్చేసి కొంచెం కనకాంబరం పింక్, కొంచెం పింక్ షేడ్ లో ఉంది. ఇదేమో కనకాంబరం కలర్ ఉంది. ఇలా వస్తుంది. XXL వస్తుందండి. Side cuts, 3/4 hands. Double XL వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా ఇలా పాట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది చూడండి. You part అంతా కూడా అంబ్రెల్లా వస్తుంది. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి.
ఇది అంబ్రిల్లా వస్తుందండి. 3/4 hands, 3/4 hands. Hands కూడా ఇలా గోటపట్టి లేస్ వస్తుంది. You part అంతా కూడా మనకి చెమ్కీ వర్క్ వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ కూడా వస్తుంది చూడండి. టూ సైడ్ వచ్చేస్తుంది మనకి. ఓన్లీ అంటే ఓన్లీ ఎనీ ఫోర్ తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 999 మాత్రమేనండి. సింగిల్ టాప్ అయితే 350 పడుతుంది. నాలుగు టాపులు తీసుకుంటే 1000 రూపీస్ మాత్రమే, అంటే మీకు 250 పడుతుంది. మీరు నాలుగు టాపులు సిస్టర్స్ కలిపి తీసుకోవచ్చు, ఫ్రెండ్స్ కలిపి తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎవరన్నా తీసుకోండి. ఫోర్ టాప్స్ అయితే బిల్ పే చేయాలి. హ్యాండ్కి అయితే ఇలా వస్తుంది, గోటపట్టి లేస్ వస్తుంది. రెండు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. రెడ్ కలర్, కాఫీ కలర్ అయితే అవైలబుల్. ఫ్రీ సైజ్ వస్తుంది, అంబ్రిల్లా వస్తుంది. మొత్తం క్లియరెన్స్ ఇలా పెట్టేస్తున్నానండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, 3/4 hands, umbrella. Double XL వస్తుందండి. ఫ్రీ సైజ్ డబుల్ XL size వస్తుంది. 3/4 hands, umbrella, linen cotton వస్తుంది. ఎక్సెల్ సైజ్ వస్తుందండి. XL size, umbrella, free hand వస్తుంది అండి. 3/4 లోనే మన ఫ్రీ హ్యాండ్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది, అంబ్రిల్లా వస్తుంది. బోర్డర్ కి అయితే అలా వస్తుంది. ఈ పార్ట్ అయితే ఇది ఒకటి అయిపోయింది అనమాట. ఇప్పటి వరకు లైవ్ పెట్టి ఇంకా మళ్ళీ వెంటనే వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, అందుకని ఓపిక ఎక్కువ లేదు, అందుకనే స్పీడ్ గా చూపించేస్తున్నాను. అర్థం చేసుకోండి. వీడియో అయితే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మన వీడియోని షేర్ చేయండి. మీకు ఎవరికైనా అవసరం ఈ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చిన్న కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దండి. మిగతా కలెక్షన్ అంతా చూడాలి అంటే లైవ్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మీకు లైవ్ లో ఈ కలెక్షన్ మొత్తం క్లారిటీగా చూపించాను. ఇంకా లెగ్గిన్లు కూడా చూపించానండి, ఏమేం కలర్స్ అవి ఉన్నాయి మన దగ్గర అనేది కూడా చూపించాను. 150, 160 అమ్మేవన్నీ కూడా మీకు 100 లోనే దసరా ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చివరి వరకు చూడండి, కలెక్షన్ ఏముందని మీకు అర్థమవుతుంది. అండ్ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Bye అండి. నీరసం వచ్చేసింది. బాయ్.